హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు అల్లూరి 101వ వర్ధంతి స్మరణలో ఫజలుల్లాహ్ ఖాన్ పాత్ర అనేటువంటి అంశాన్ని నశీర్ అహ్మద్ వెలిగించిన చారిత్రక దీపపు కాంతిని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అల్లూరి 101వ వర్ధంతి స్మరణలో ఫజలుల్లాహ్ ఖాన్ పాత్ర ఇక వినండి. చారిత్రక పరిశోధకుడు నశీర్ అహ్మద్ మిత్రులు వారు వెలిగించిన చారిత్రక దీపపు కాంతి మీ కానమోకు స్వరంగా వినండి. మన మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు వర్ధంతి మే 7, అది నేటికి 2025 101వ వర్ధంతి స్మరణగా శ్రీ అల్లూరి అనుంగు సహచరుడు బ్రిటిష్ ప్రభుత్వ అధికారి శ్రీ ఫజలుల్లా ఖాన్ను మనం మరిచామా? శ్రీ అల్లూరి సీతారామరాజు సాగించిన మన్యం పోరాటానికి అన్ని విధాల అండదండలు అందించిన బ్రిటిష్ ప్రభుత్వ అధికారి డిప్యూటీ కలెక్టర్ ఫజలుల్లాహ్ ఖాన్ ఆయన గురించి ప్రముఖ రచయిత శ్రీ పొన్నలూరి రాధాకృష్ణమూర్తి 1935లో మన్యంలో విప్లవం అల్లూరి సీతారామరాజు అనే శీర్షికను రాసిన గ్రంథంలో చాలా విస్తారంగా పేర్కొన్నారు. ఈ గ్రంథాన్ని అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించింది. మనకు స్వాతంత్రం లభించాక ఈ పుస్తకం ముద్రణకు నోచుకుంది. 1975లో ప్రజా ప్రచురణలు ఏలూరు వారు ప్రచురించిన ఈ గ్రంథంలోని కొన్ని విషయాలు పాఠకుల సమాచారం కోసం ఇక్కడ నసీర్ అహ్మద్ వెలిగించిన చారిత్రక దీపం ద్వారా ఆ వెలుగులో నా స్వరంలో వినిపిస్తాను, వినండి. రామరాజు తండ్రి అయిన వెంకట్రామరాజు గారికి ఫజలుల్లా ఖాన్ గారు చిన్ననాటి సహాధ్యాయులు. వారి ఇరువురి నడుమ స్నేహము వారి వయసుతో పాటుగా పెరిగి పెద్దదైనది. తన స్నేహితుని కుమారుని ప్రమాదంలో ఆయన్ని, అదే స్నేహితుడి కుమారుడైనటువంటి రామరాజును ఆ ప్రమాదంలో పడదోయుటకు మనసొప్పలేదు. తనకు గల అధికారి ఆ అధికారం దాని మూలాన రక్షణ చేయదలిచాడు. రాజు ఈ మన్యమునందే జీవించుటకు వలసినంత భూమి ఇప్పించమని కలెక్టర్ ద్వారా ప్రభుత్వమునకు కోరెను. పైడిపుట్టి అను గ్రామం గలదు. అచ్చట దాదాపు 60 ఎకరముల భూమిని ఫజుల్లా గారు ఇప్పించారు. అతను ఎవరు? రామరాజు వెలుపలికి కదిలినచో ఫజలుల్లాహ్ గారింట పోలీసులకు ప్రత్యక్షమయ్యేవాడు. ఖాన్ గారితో ఏ అంశాన్నైనా సమావేశంలో చర్చించడానికి మత వేదాంత అభిరుచి కారణమని ఉద్యోగులు భ్రమించేవారు. కలెక్టర్ గారు ఫజలుల్లా ఖాన్ వారికి రామరాజు మరొక పిటిషన్ పెట్టాను ఆ రోజుల్లో. ఆ పిటిషన్లో, నాకు భయం ఎక్కువగానున్నది, నేను మన్యమున ఉండజాలను, నన్ను ఈ పోలీసుల దృష్టి నుండి తమరు తప్పించినచో నేను సన్యాసినిగాన నేపాల్ పోయేదను అని రామరాజు విన్నవించగా, వెంటనే ఫజలుల్లా గారు పోలీసులకు ఉత్తర్వులు పంపించి రామరాజును స్వేచ్ఛగా తిరగనియ్యవలసిందిగా తెలియజేశారు. ఇట్లా అంధకారయుతమగు మన్యంలోన మన్యలోకమున విప్లవ భానుడు ఉదయించి రామరాజు ఉదయించినట్లయి, కానీ ఆ భానుని, ఏది రామరాజు అనే భానుని తీవ్ర గమనమునకు రథసారథ్యం వహించవలసిన శ్రీయుత ఫజలుల్లా ఖాన్ గారు మృత్యుశయ్యపైనున్నారు. ఫజలుల్లా గారు గొప్ప వ్యాధిగ్రస్తులైపోయారు ఆ రోజుల్లో. పిదప అనతి కాలంలో ఖాను గారు స్వర్గస్థులయ్యారు. ఖాను గారు మరికొంతకాలం జీవించి ఉన్నచో ఆయన కంఠానికి ఉరిబెట్టి ప్రభుత్వం తన ఆగ్రహమును లోకానికి ప్రకటించేది. ఇంతకు ఆ ఫజలుల్లా దేశభక్తి మరుగున పడింది నేడు. ఈ సందర్భంలో రామరాజు యొక్క 101వ వర్ధంతి సందర్భంగా ఈ విషయాలను తెలుగు వెలుగు విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు జీవిత కథ ఆ గ్రంథంలో రచయిత్రి కె రాజ్యలక్ష్మి గారు ధ్రువపరుస్తూ రాసిన అంశాన్ని, అలాగనే ఆ గ్రంథాన్ని 1988లో రవీంద్ర పబ్లిషింగ్ హౌస్ గుంటూరు వారు ప్రచురించారు. ఆ గ్రంథంలోని కొన్ని ఉటంకింపులను ఇప్పుడు మనం స్మరించుకోవాలి. పోలవరంలో ఫజలుల్లా ఖాన్ అను ఒక మహమ్మదీయుడు డిప్యూటీ కలెక్టర్గా పనిచేయుచున్నాడు. అతడు ఉత్తమమైన గుణం కలవారు, దైవభక్తి పారాయణుడు, రామరాజు తండ్రికి స్నేహితుడు. అతని పట్ల రామరాజుకు గురుభావం గలదు. రామరాజు అతని ఎడ గౌరవభావం చేత అతని మాట కాదనలేదు ఫజలుల్లా గారి మాట.
శ్రీ ఫజలుల్లా ఖాన్ గారి గురించి ఆయన అల్లూరికి సహకరించిన విశేషాలను డాక్టర్ గోపరాజు నారాయణరావు గారు ఆకుపచ్చ సూర్యోదయం మన్యం వీరుడు అల్లూరి గాథ అనే నవల దాని యందు రాసిన ఆ గ్రంథంలో కూడా విస్తారంగా ప్రస్తావించారు ఫజలుల్లా గురించి. ఈ గ్రంథం 2017లో హైదరాబాద్లో మొదటిసారిగా ప్రచురితమైంది. ఈ గ్రంథంలో deputy collector, Polavaram deputy tahsildar Fazlullah Khan గురించి సాగిన ఉటంకింపులను మనం పరికిస్తే, ఈ గ్రంథంలో డిప్యూటీ తహసీల్దార్ ఫజలుల్లా ఖాన్ అనారోగ్యం గురించి ప్రముఖ జర్నలిస్టు, చరిత్ర పరిశోధకులు డాక్టర్ గోపరాజు గారు దృశ్యమానంగా ప్రస్తావించారు. ఆ తర్వాత రామరాజును ఆయన తన కార్యాలయానికి రప్పించి బలవంతంగా కూర్చుండంబజేసిన తర్వాత సంభాషణ ఆరంభించారు ఫజలుల్లా. ఫజలుల్లా స్వయంగా రామరాజు పేరుతో అర్జీ తయారు చేశారు. అందులో ప్రశాంతంగా బతకదలిచానని, అందుకు కొంత భూమి కేటాయించవలసిందని ఏజెన్సీ కమిషనర్కు పెట్టుకున్న అర్జీ అది. ఆ అర్జీని అందుకున్న రామరాజు దానిని చదివి డిప్యూటీ తహసీల్దార్ ఫజలుల్లా ఖాన్కు ఇచ్చేశారు. అప్పుడు, ఇది మీకు రుచించేది కాదని నాకు తెలుసు, అయినా నేను ఈ విషయంలో మిమ్మల్ని వదిలిపెట్టను. నిజమే, మీ మీద నాన్ కోఆపరేటర్ అంటూ ఆరోపణలు వచ్చాయి, కానీ ఒక్క రుజువు కూడా దొరకలేదు. అయినా మిమ్మల్ని బ్రిటిష్ ప్రభుత్వం ఊరికే వదిలేస్తుందని అనుకోకండి. దాని స్వభావం నాకు తెలుసు. మిమ్మల్ని ఇంకా వదలకుండా నిఘా వేసి ఉంచే బాధ్యత ప్రభుత్వం వారికి ఎవరికి అప్పగించిందో తెలుసా? అది నాకే అంటూ నవ్వారు ఆ క్షణాన ఫజలుల్లా ఖాన్. పైడిపుట్ట అని వినే ఉంటారు మీరు. అడ్డతీగలకు 3 మైళ్ళు దూరం అది. అక్కడ మీకు మంచి భూమి ఇప్పిస్తున్నాను. రోజు అడ్డతీగల పోలీస్ స్టేషన్లో సంతకం చేయటం, సేద్యం చేసుకోవటం, ఇది మీ భవిష్యత్తు చిత్రం. ఈ లక్ష్మణ రేఖ తప్పితే మీరు ఇబ్బందులు ఎదుర్కొనక తప్పదు. దీనిని బెదిరింపుగా తీసుకోకండి. మీ మేలు కోరి నేను చేస్తున్న పని, మీ తండ్రి గారి మిత్రుడిగా అన్నాడు ఫజలుల్లా ఖాన్. 2 నిమిషాల మౌనం. ఆ మౌనంలోనే ఫజలుల్లా ఖాన్, రామరాజు గారు, మీ బాధ నాకు అర్థమవుతుంది. ఈ పురాతన దేవళం ఇప్పటికైనా ఒక మార్పుకు సిద్ధపడుతుంది. ఈ పురాతన దేశం, అందులో భాగస్వామిని కావాలని నాకు కూడా కోరికే. మీ ఆవేశం మీద నీళ్లు చల్లటం నా ఉద్దేశం కాదు. బిపిన్ చంద్రపాల్ రాజమండ్రి వచ్చిన తరువాత కందుకూరి వీరేశలింగం అంతటి వాడు చెప్పినట్లు ఇవాళ దేశంలో పెల్లుబుకుతున్న ఆవేశాన్ని ఆకతాయి మూకల అల్లరిగా నేను చెప్పను. విశాఖమన్యంలో రంప డివిజన్లో జరిగిన తిరుగుబాట్లు, వాటి వెనుక ఆవేశం ఎలాంటిది? పాలకుల తప్పిదాలే ఆ ఆవేశానికి మూలం. ఆ ఆవేశం తమ తప్పిదాల ఫలితమని బ్రిటిష్ వారికి తెలుసు. అయినా సరిదిద్దుకోరు. సరిదిద్దుకుంటే ఇంగ్లండ్ చేరే డబ్బు మూటలు కుంచించుకుపోతాయి. నా మాట వినండి రామరాజు, నీ ఆవేశాన్ని సమయం వచ్చినప్పుడు వినియోగించండి. అప్పటిదాకా మౌనం పాటించండి. రామరాజు గారు, మనస్ఫూర్తిగా మీ క్షేమం కోరేవాడిని సంతకం చెయ్యండి. ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం పూర్తిగా విచక్షణను విడిచిపెట్టింది. భారతదేశమంటే రాణి మకుటంలో వెలకట్టలేని వజ్రం రామరాజు గారు. తెల్లజాతి ఈ దేశాన్ని వదిలిపోవడమనే పరిణామాన్ని నేను జీవించి ఉండగా చూస్తానని అనుకోను అని అంటూ ఫజలుల్లాఖాన్ వెల్లడించిన విషయాన్ని అనంతరం ఆయన తన సంభాషణ కొనసాగిస్తూ, బాబు రామరాజు, అసలు ఈ తరానికి, ఈ వయసు వారికి ఈ కాలం ఏదో ప్రత్యేకతను ప్రసాదించింది. వీళ్ల చైతన్యం వేరు. నేను బ్రిటిష్ ప్రభుత్వంలో ఉద్యోగినే, కానీ వాస్తవాన్ని అంగీకరిస్తాను. కాలం మారింది. మారిన కాలంలో మీరు నడవాలనుకుంటున్న మార్గం ప్రశ్నార్థకమవుతున్న వాస్తవం గుర్తించటం ఇవాల్టి అవసరం. మీరు మోహన్ దాస్ గాంధీ నాయకత్వాన్ని ఎంతవరకు అంగీకరిస్తారో నాకు తెలియదు. వర్తమాన భారతం అతడి అడుగులో అడుగు కలుపుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. అహింస. ఈ మాట విన్న తరువాత దేశంలో వచ్చిన చైతన్యం వైవిధ్యంగా ఉంది. ఈ దేశ ఆలోచన, దాని ధోరణికి, ఆచరణ పరిధికి అతడు సరైన ప్రతినిధి అనిపిస్తాడు. ఎవరు? గాంధీ అన్నాడు ఫజలుల్లా. ఆయన మళ్ళీ మాట్లాడుతూ, నువ్వు కూడా అందులో ఒకడివి కావడమే కర్తవ్యం. ఇందుకు ఒక్క రుజువు చూపిస్తాను. భగవంతుడిని ఊరేగించే రథాలలో గాంధీ గారి బొమ్మ పెట్టమని అడుగుతున్నారు ఉద్యమకారులు. ఈ విశాల దేశం మారుమూల ప్రాంతాలు ఏవి అని ఒక 10 కుగ్రామాలు ఎంచుకుంటే అందులో అంతర్వేది ఒకటి. మీరు ఒప్పుకుంటారు కదా. ఆ మారుమూల సముద్ర తీర గ్రామంలో ఏం జరిగిందో తెలుసా? అద్భుతమే రామరాజు. The Hindu లాంటి పేపరు ఆ సంఘటన వార్తని కవర్ చేసిందంటే ఆలోచించు. చదువుతుంటే నువ్వే గుర్తుకొచ్చావు. అందుకే నేను కూడా తీసుకొచ్చాను ఆ పేపర్ను, చదువు అంటూ బ్యాగులోంచి తీసి మడతబెట్టి ఉన్నదాన్ని, ఆ న్యూస్ పేపర్ను రామరాజుకు అందిస్తూ రామరాజుకు ఆయన పేపర్ చూపెట్టారు ఫజలుల్లాఖాన్. ఆ పేపర్ లోపల పేజీల్లో ఒకచోట వార్త, ఫిబ్రవరి 13, 1922 నాటి సంచిక. రథం లాగడానికి ప్రజలు ఎందుకు నిరాకరించారు?
స్వకీయ విలేకరి ధవళేశ్వరం, ఫిబ్రవరి 10, పూట 102. దాంట్లో మనం గమనిస్తే, ఆ తరువాత మరోసారి శ్రీ అల్లూరితో ఫజలుల్లా సంభాషిస్తూ, నీకు కల్పించగలనన్న వాతావరణం నేను కల్పించలేకపోయాను, నిజం, అందుకు క్షంతవ్యుణ్ణి. పోలీసుల నిఘా నేను ఊహించింది కాదు. సరే, నీ కోరిక మేరకు నిన్ను ఇంటర్నమెంట్ నుంచి విడుదల చేస్తున్నాను. నీవు నేపాల్ యాత్రకు వెళ్ళు. గండకీ నది నుండి సాలగ్రామాలు తెచ్చుకోవాలన్న నీ ఆకాంక్షకి నేను అడ్డు చెప్పలేను, చెప్పే హక్కు నాకు లేదు అని చెప్పి అనుమతి పత్రం రాసి ఇచ్చాడు ఫజలుల్లా. ఈ విధంగా శ్రీ ఫజలుల్లాహ్ ఖాన్ అల్లూరి సీతారామరాజుకు అందించిన సహకారాన్ని డాక్టర్ గోపరాజు తన గ్రంథంలో దృశ్యాత్మకంగా పేర్కొన్నారు. మన్యంలో డిప్యూటీ తహసీల్దార్ శ్రీ ఫజలుల్లా ఖాన్కు మంచి పేరుంది. ఆయన బ్రిటిష్ ప్రభుత్వంలో అధికారి అయినప్పటికీ స్వతంత్ర భావాలు కలిగిన వ్యక్తి కావటం వల్లే శ్రీ అల్లూరితో ఆనాటి రాజకీయాలు, సాయుధ పోరాటాలు, మహాత్ముని మార్గంలో సాగుతున్న అహింసోద్యమాల గురించి చర్చించటం, ఆలోచించటం కాకుండా ప్రజలు అనుసరించాల్సిన మార్గాల పట్ల కూడా ఆయన ఖచ్చితమైన సొంత అభిప్రాయాలు కలిగి ఉన్నారు ఫజలుల్లా. ఆయన మన్యం ప్రాంతాల ప్రజలతో మమేకమైనట్టుంది. అందువల్ల ఆయన గురించి ప్రస్తావిస్తూ మన్యం ప్రజలు ఆయన్ను, ఫజలుల్లాను తురక తహసీల్దారు దేవుడు అని సంబోధించేవారని డాక్టర్ గోపరాజు నారాయణరావు తన గ్రంథం ద్వారా వెల్లడించారు. ఈ మేరకు శ్రీ అల్లూరి సీతారామరాజు సాగించిన మన్యం విప్లవంలో భావాల పరంగా, ఆచరణ పరంగా ఇంతటి ప్రముఖ పాత్ర నిర్వహించిన డిప్యూటీ కలెక్టర్ శ్రీ ఫజలుల్లా ఖాన్ శ్రీ అల్లూరికి పూర్తిగా అండదండలుగా నిలిచిన వాస్తవాన్ని కూడా ఈ చారిత్రక ఉటంకింపుల ద్వారా మనం గ్రహించవచ్చు. అలాగనే నేడు అల్లూరి 101వ వర్ధంతి స్మరణలో తప్పనిసరిగా ఫజలుల్లా ఖాన్ చరిత్రను మన తెలుగువారు ముఖ్యంగా తెలుసుకోవలసిన అవసరాన్ని నశీర్ అహ్మద్ వెలిగించిన ఈ చారిత్రక దీపపు కాంతి ద్వారా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. మరొక మారు అల్లూరి 101వ వర్ధంతి స్మరణలో తప్పనిసరిగా ఫజలుల్లా ఖాన్ ఆయన అల్లూరి తండ్రి గారి స్నేహితుడిగా అల్లూరి రామరాజుకి సహకరించినటువంటి అంశాన్ని తెలుగు ప్రజలు విస్మరించకూడదనే ఉద్దేశం చొప్పున కానమోకు కథావచన శ్రోతలకు ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.